మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఐదు వందల ఇరవై రెండు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉంది తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ వైష్ణవి పక్కన కూర్చుని, వైషు ఇంకెంతసేపు వెయిట్ చేస్తావురా? నైట్ నుండి కొంచెం కూడా పడుకోకుండా వంశీకి స్పృహ వస్తుందా లేదా అని వెయిట్ చేస్తూనే ఉన్నావు, కొంచెం సేపు పడుకో వైషు అని విక్రమ్ అంటుంటే, లేదు విక్కీ, అన్నీకి స్పృహ వచ్చే వరకు నేను పడుకోను అని వంశీ దగ్గరికి వెళ్ళి వంశీ చేతిని పట్టుకుని, అన్నయ్య ఇంకెప్పుడు నీకు స్పృహ వస్తుంది? నీకోసం నేను ఎంతలా వెయిట్ చేస్తున్నానో తెలుసా? ప్లీజ్ అన్నయ్య నా కోసం త్వరగా లేవచ్చు కదా అని వైష్ణవి చాలా డల్గా మాట్లాడుతూ ఉంటుంది. వైష్ణవిని అలా చూస్తుంటే విక్రమ్కి చాలా బాధగా అనిపిస్తుంది. మీ అన్నయ్య అంటే నీకు చాలా ఇష్టం కదా వైషు, తప్పకుండా వంశీ లేచిన తర్వాత నీ గురించి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలాగే నీ కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా నీ క్షేమం కోరుకున్న వంశీ అంటే నాకు కూడా చాలా అభిమానం ఉంది. త్వరగా లెగు వంశీ, నీ చెల్లెలు నీ కోసం నైట్ నుండి కనీసం కొంచెం కూడా పడుకోకుండా వెయిట్ చేస్తుంది అని విక్రమ్ మనసులోనే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో వంశీ చేతిలో ఉన్న వైష్ణవి చేతిని వంశీ గట్టిగా పట్టుకోగానే వైష్ణవి వంశీ వైపు ఆనందంగా చూస్తుంది. వంశీ వైపు చూస్తూ అన్నయ్య అని పిలుస్తుంటే వంశీ నెమ్మదిగా కళ్ళు తెరుస్తాడు. తన కళ్ళు మసక మసగ్గా కనిపిస్తుంటే కొంత సమయం తర్వాత తన కళ్ళెదురుగా వైష్ణవి కనిపిస్తుంది. వైష్ణవిని చూడగానే వంశీకి మనసులోనే చాలా హ్యాపీగా అనిపిస్తుంటే వైషు అని చాలా ప్రేమగా పిలుస్తాడు వంశీ. వంశీ నోటి నుండి వైషు అన్న పిలుపు రాగానే వైష్ణవి వెంటనే తన కన్నీళ్ళని తుడుచుకుంటూ, అన్నయ్య నేనే వైష్ణవిని, ఇక్కడే ఉన్నాను అని చెప్తుంటే వైష్ణవి తన రెండో చేతితో కూడా వైష్ణవి చేతిని గట్టిగా పట్టుకుని, వైషు నువ్వు బాగానే ఉన్నావు కదా, నా కళ్ళెదురుగా ఉన్నది నువ్వే కదా అని వంశీ నెమ్మదిగా అడుగుతుంటే, అవునన్నయ్య నేనే నీ చెల్లెల్ని వైష్ణవి రుద్రప్రియని, ఇప్పుడు నీకు ఎలా ఉందన్నయ్య, నన్ను గుర్తుపట్టావా అని అడుగుతుంటే, నాకు ఏమైందిరా, నా చెల్లెల్ని నేనెందుకు గుర్తుపట్టను అని వంశీ చిన్నగా నవ్వుతూ అంటాడు. వంశీ మాటలు వింటుంటే విక్రమ్కి అర్థమవుతుంది వంశీ టోటల్గా నార్మల్ అయ్యాడని. నాకు చాలా హ్యాపీగా ఉందన్నయ్య, నీ కోసం ఎప్పటి నుండి వెయిట్ చేస్తున్నానో తెలుసా, నీకు ఎప్పుడు స్పృహ వస్తుందా అని చూస్తున్నాను అని వైష్ణవి చెప్తుంటే వంశీ తనని పైకి లేపమని నెమ్మదిగా చెబుతాడు. వైష్ణవి వంశీని లేపడానికి ట్రై చేస్తుంటే విక్రమ్ వచ్చి, నువ్వు పక్కకు తప్పుకో, నేను లిఫ్ట్ చేస్తాను అని చెప్పి విక్రమ్ నెమ్మదిగా వంశీని పైకి లేపి వెనకాల పిల్లో పెట్టి వంశీని బెడ్ వెనక్కి జారిపడేటట్టు కూర్చోబెడతాడు.
వంశీ విక్రమ్ వైపు అర్థం కాక చూస్తూ వైష్ణవి వైపు చూసి, వైషు ఎలా ఉన్నావురా అని అడగగానే నేను చాలా బాగున్నానన్నయ్య అని వెంటనే వంశీని హగ్ చేసుకుంటుంది వైష్ణవి చాలా ఎమోషనల్గా. వంశీ కూడా వైష్ణవి చుట్టూ చేతులు వేసి చాలా బాధపడతాడు. నాకు చాలా హ్యాపీగా ఉంది వైషు, నిన్ను మళ్ళీ చూస్తానని అనుకోలేదురా అని అంటుంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉందన్నయ్య, ఈ రోజు కోసం నేను ఎంతలా వెయిట్ చేశానో నాకు మాత్రమే తెలుసు. నిన్ను చూడాలని ప్రతి క్షణం అనుకునేదానిని, కానీ అస్సలు కుదిరేది కాదు అని వైష్ణవి ఏదేదో మాట్లాడుతుంటే విక్రమ్కి ఒక క్షణం భయం వేసి వైషు అని పిలుస్తాడు. వెంటనే వైష్ణవి తన మాటలు ఆపేసి వంశీకి దూరం జరిగి, అవన్నీ ఇప్పుడెందుకన్నయ్యా, నువ్వు బాగున్నావు అదే చాలు నాకు అని వైష్ణవి అంటుంటే వంశీ వైష్ణవి కళ్ళలో నుండి వస్తున్న కన్నీళ్లను తుడిచి, మరి ఎందుకురా ఏడుస్తున్నావు, నేను బాగున్నాను కదా, ఇంకెప్పుడు నీ కంట్లో కన్నీళ్లు రాకూడదు సరేనా అని వంశీ చిన్నగా అంటుంటే సరే అన్నయ్య అని నవ్వుతూ తన పక్కనే ఉన్న విక్రమ్ చేతిని పట్టుకుని దగ్గరికి రమ్మని పిలవగానే విక్రమ్ వచ్చి వైష్ణవి పక్కన నుంచుంటాడు. వంశీకి అర్థం కాక వైష్ణవి వైపు విక్రమ్ వైపు మార్చి మార్చి చూస్తుంటే అన్నయ్య తనెవరో చెప్పుకో అని వైష్ణవి అంటుంటే వంశీకి అర్థం కాక ఎవరు వైషు అని అనగానే మీ బావగారు అని చిన్నగా నవ్వుతుంది వైష్ణవి. వంశీ ఆశ్చర్యంగా విక్రమ్ వైపు చూస్తూ బావగారా అంటే అని అప్పుడు పరీక్షగా చూస్తాడు వైష్ణవిని. వైష్ణవికి పెళ్ళైపోయిందని వంశీకి తెలుస్తుంటే వైషు నీకు మ్యారేజ్ అయిందా అని ఆశ్చర్యంగా అడుగుతాడు వంశీ. అవునన్నయ్య, ఈయన మా హస్బెండ్ విక్రమాదిత్య అని చెప్పగానే విక్రమ్ వంశీ వైపు చూస్తూ హాయ్ వంశీ, ఇప్పుడు ఎలా ఉంది అని అడగగానే I'm fine బావగారు అని వంశీ షాక్లోనే చెబుతాడు. అన్నయ్య నువ్వేమీ కంగారు పడకు, నేను నీకు జరిగింది తర్వాత చెప్తాను సరేనా అని అనగానే విక్రమ్ వైష్ణవి వైపు చూసి, వైషు ఇప్పటికైనా కొంచెం సేపు రెస్ట్ తీసుకో, నైట్ కొంచెం కూడా పడుకోలేదు అని అంటుంటే ఏంటి నైట్ అంతా పడుకోకుండా నా కోసం వెయిట్ చేస్తూ కూర్చున్నావా ఎందుకురా అని బాధగా అంటాడు వంశీ. నీ మాటలు వినాలని అన్నయ్య, ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది, ఇప్పుడు నేను ప్రశాంతంగా పడుకుంటాను అని వైష్ణవి నవ్వుతుంటే సరేరా నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పగానే విక్రమ్ వంశీ వైపు చూసి నేను డాక్టర్ని పిలుస్తాను, నువ్వు ఇక్కడే ఉండు వైషు అని విక్రమ్ వెళ్ళి జాన్ని తీసుకుని వస్తాడు. జాన్ వంశీ దగ్గరికి వచ్చి hi Vamshi, how are you అని అడగగానే I'm fine doctor అని చెప్పగానే జాన్ వంశీ యొక్క హార్ట్ బీట్ని చెక్ చేసి గుడ్ వంశీ, ఇప్పుడు నీ హెల్త్ అనేది బాగానే ఉంది, కానీ ఎక్కువ ఎమోషనల్ అవ్వకు సరేనా అని చెప్పగానే అసలు నాకు ఏమైంది అని అడుగుతాడు వంశీ. వెంటనే వైష్ణవి వంశీ వైపు చూస్తూ, అన్నయ్య ఇప్పుడు అవన్నీ ఎందుకు, ప్లీజ్ తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడే కదా నువ్వు స్పృహలోకి వచ్చావు, ప్లీజ్ అన్నయ్య ఎక్కువగా ఆలోచించకు, మళ్ళీ నువ్వు ఎక్కువగా ఆలోచించి నీకేమన్నా జరిగితే భరించడం నా వల్ల కాదు అని వైష్ణవి ఏడుస్తుంటే, వైషు ప్లీజ్ రా, సరే ఇంకెప్పుడు నేను నాకు ఏం జరిగింది అని అడగను సరేనా, తర్వాత నువ్వే నాకు చెప్తావు కదా, ప్లీజ్ నువ్వు ఏడవకు అని వంశీ అనగానే, thank you అన్నయ్య, నీ హెల్త్ కొంచెం సెట్ అయిన తర్వాత ఏం జరిగిందో నేను చెప్తాను కదా, ప్లీజ్ ఇంకా వీటి గురించి ఆలోచించకు, నువ్వు నీ చెల్లెల గురించి మాత్రమే ఆలోచించు అని చెప్పగానే, ఈ ప్రపంచంలో నేను ఆలోచించేది నీ గురించే వైషు, నాకున్నది నువ్వే కదా, ఎలాగో అమ్మా నాన్న దూరమైపోయారు అని వంశీ బాధగా అంటుంటే, అన్నయ్య ప్లీజ్ అని వైష్ణవి కూడా చాలా బాధగా అంటుంది. సరే సరే ఇంకా నేను ఎక్కువ ఎమోషనల్ అవ్వను సరేనా, నువ్వు హ్యాపీగా ఉన్నావు అదే చాలు అని విక్రమ్ వైపు చూసి మా చెల్లెల్ని హ్యాపీగా చూసుకుని బావగారు అని అనగానే వైష్ణవి నవ్వుతూ, నువ్వేమీ చెప్పక్కర్లేదు మీ బావగారికి, నువ్వు నన్ను ఎంత ప్రాణంగా చూసుకుంటావో మీ బావగారు కూడా అంతే ప్రాణంగా చూసుకుంటారు అని వైష్ణవి అనగానే వంశీ విక్రమ్ వైపు అభిమానంగా చూస్తూ thank you బావగారు అని అంటాడు. మీ చెల్లెల్లే కాదు నిన్ను కూడా బాగా చూసుకుంటారు సరేనా, వైష్ణవి చెప్పినట్టు ఎక్కువగా ఆలోచించకుండా రెస్ట్ తీసుకో వంశీ, మళ్ళీ నువ్వు ఎక్కువగా ఆలోచించావనుకో ఇదిగో ఈ రాక్షసి ఉంది కదా మళ్ళీ బెంగ పెట్టుకుంటుంది, ఇప్పటికే ఫుడ్ కూడా సరిగ్గా తినడం లేదు అని అనగానే తప్పకుండా బావగారు, అయినా నా చెల్లెలు నా ఎదురుగా నా కళ్ళెదురుగా ఉంటే ఇంకా నేను ఎవరి గురించి ఆలోచిస్తాను, ఇందుకే మనం అమెరికాలోనే ఉన్నామా అని వంశీ అడగగానే అవును మనం అమెరికాలోనే ఉన్నాము, ఇంకొక త్రీ డేస్లో ఇండియాకి వెళ్ళిపోతున్నాము, ఇప్పుడు నేను ఇండియాలోనే ఉంటున్నాను అన్నయ్య, నువ్వు కూడా మాతో పాటు ఇండియాకి వచ్చేయాలి అని చెప్పగానే సరేరా నువ్వు ఎలా చెప్తే నేను అలాగే చేస్తాను, నువ్వెక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను, ఇంక నేను పడుకుంటాను వైషు, కొంచెం హెడేక్గా ఉంది అని అనగానే సరే అన్నయ్య నువ్వు రెస్ట్ తీసుకో, ఇంకా ఎక్కువసేపు మాట్లాడకూడదు అని చెప్పగానే జాన్ కూడా వంశీ వైపు చూస్తూ అవును వంశీ నువ్వు ఎక్కువసేపు మాట్లాడడం కానీ ఎక్కువ ఎమోషనల్ అవ్వడం కానీ చెయ్యకూడదు, ఇప్పుడే కదా నీ హెల్త్ కొంచెం సెట్ అయింది, ప్లీజ్ మ్యాక్సిమం ఎక్కువ ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయని చెప్పగానే సరే డాక్టర్ అని చెప్పి వంశీ పడుకుంటుంటే మళ్ళీ విక్రమ్ వంశీని బెడ్ పైకి సెట్ చేసి వైష్ణవి వైపు చూసి ఇంకా తమరు కూడా రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది అని అనగానే తప్పకుండా అని వైష్ణవి నవ్వుతుంటే విక్రమ్ వెంటనే వైష్ణవి లిఫ్ట్ చేసి వంశీకి బాయ్ చెప్పి అక్కడి నుండి వేరొక రూమ్లోకి తీసుకుని వచ్చి బెడ్పై పడుకోబెట్టి ఇంకా పడుకో, ఇలా నిద్ర లేకుండా ఉంటే మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోతావు అని చెప్పగానే వైష్ణవి విక్రమ్ చేతిని పట్టుకుని అలాగే కళ్ళు మూసుకుంటుంది.
వంశీకి మాత్రం విక్రమ్ వైష్ణవిపై చూపించే ప్రేమకి మనసులోనే చాలా హ్యాపీగా అనిపిస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది వైషు, బావగారిని చూస్తుంటే అర్థమవుతుంది బావగారి కళ్ళల్లో నీపై ఎంత ప్రేమ ఉందని. నిజంగా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నీ జీవితం ఒక రాక్షసుడి భార్య నుండి తప్పించుకుని బయటపడి ఇలాంటి మంచి వ్యక్తి నీ లైఫ్లోకి భర్తగా రావడం చాలా హ్యాపీగా ఉంది అని అలాగే కళ్ళు మూసుకుంటాడు వంశీ. మరి వంశీకి విరాజ్ గురించి నిజం తెలిసిన తర్వాత ఎలా ఫీల్ అవుతాడో చూడాలి. తను ఈరోజు ప్రాణాలతో ఉండడానికి కారణం విరాజ్ అని తెలుసుకుంటే వంశీ కొంచెమైనా తట్టుకోగలడా? స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.